పద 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 పద.
బాబు వెళ్ళిపో నువ్వు. బాబు చైతు ముందుకు వెళ్ళిపోండి. చైతు చైతు వెళ్ళిపోండి.
సైడ్ ముందర
ముందుకు వెళ్ళిపోనా, ముందుకు వెళ్ళిపో.
పాల ముందర సైడ్ సైడ్ నిలబడగల.
నాకు కొంచెం సైడ్ తీసుకోండి.
పద పద సైడ్ ప్లీజ్. సైడ్ నిలబడండి. బండ్లు సైడ్ పెట్టండి. ఇల్లే నా పాల పాలన్నా ఇట్లే వస్తానులే. అది
కొంచెం సైడ్ తీసుకోనా.
పైకి ముందర బొమ్మను.
రా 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 రా,
ఓకే ఓకే సరే.
పేరప్పా.
పొమ్మని బిరిగిరు అక్కడ.
రైతుల ముంచినటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. రైతులకు గిట్టుబాటు ధర, రైతులకు గిట్టుబాటు ధర, రైతులకు గిట్టుబాటు ధర, రైతులకు గిట్టుబాటు ధర.
dharmavaram లో
రైతులకు న్యాయం చేయాలని కూటమి ప్రభుత్వం, రైతులకు న్యాయం చేయాలని కూటమి ప్రభుత్వం, రైతులకు న్యాయం చేయాలని కూటమి ప్రభుత్వం. రైతులకు న్యాయం చేయలేని కూటమి ప్రభుత్వం, రైతులకు న్యాయం చేయాలని కూటమి ప్రభుత్వం.
Sir sir
రైతులకు న్యాయం.
Right sir. కాలేదు.
కనిపిస్తుందా?
పైకి ఎక్కినాడు అంజనా.
సపోర్ట్ అట్లా
ప్రవీణ్
ఇలా ఏ మైక్ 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 అంజే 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 ఏ అంజే అడిగే మైక్ మైక్ అంటే
కొంచెం పెరిగా.
ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకొని రావాలని చేపట్టినటువంటి ఈ ఏదైతే ప్రోగ్రాం ఉందో, ఏదైతే కార్యక్రమం ఉందో దానికి పోలీసులు వారు ఈ విధంగా నిర్బంధించడం నిజంగా అంటే బాధాకరమైన విషయం. గతంలో కూడా ఇదే రైతన్నల మీద నాకు తెలిసి 15-20 సంవత్సరాల కిందట ఇదే రైతన్నల మీద బషీర్బాగ్ దగ్గర జరిగిన కాల్పులలో ఎంతమందిని ప్రాణాలు కోల్పోయినారో మనం చూసినాం. మొదటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు రైతు వ్యతిరేక విధానాలతోనే ఆయన ముందుకు రావడం జరిగింది. రైతు ఎప్పుడూ కూడా బాగుంటే ఎరువులు ఏ విధంగా ధరలు పెరిగినాయో మనం చూస్తూ ఉన్నాం. ఏ విధంగా ప్రభుత్వం సరఫరా చేయాల్సిన ఎరువులు బ్లాక్ మార్కెట్లలో ఏ విధంగా కనపడుతుందో చూస్తూ ఉన్నాం. దానికి బ్లాక్ మార్కెట్ల దానికి సంబంధించి ఈరోజు పేపర్లలో, అన్ని పేపర్లలో చూస్తాం, ఈడ స్టాక్ ఉంది, ఈడ సరుకు ఉంది, ఈడ సరుకు ఉంది అని చెప్పి చూపిస్తున్నారు. మరి మేము యాత్ర పెట్టక ముందు ఈ సరుకు అంతా ఎక్కడికి పోయింది? మేము ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించక ముందు ఈ సరుకు అంతా ఎందుకు కనపడకుండా పోయింది? ఆగస్టు మాసంలో బాగా ఉండాల్సిన యూరియా లభ్యత ఈ రోజు కనపడకుండా ఎందుకు పోతాంది అని చెప్పేసి అడుగుతున్నాం. దీనికి సంబంధించిన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడతాడు, అందరూ ఒకటేసారి బఫేకి వచ్చినారంట, భోజనాల కోసం ఎగబడతానారంట, అందుకు వాళ్లకు ఈ విధంగా లైన్లలో కనపడుతున్నాయి అని చెప్పి అంటున్నారు. అంటే రైతులు అనే వాళ్ళు నీకు కూటి కోసం దీనికోసం నీ లైన్లలో అడక తినే వాళ్ళలాగా నువ్వు పోలుస్తున్నావంటే, ఒక వ్యవసాయ మంత్రి మాట్లాడుతున్నాడంటే అంతకంటే దౌర్భాగ్యమైనది ఎక్కడైనా ఉందా అని చెప్పేసి నేను అడుగుతున్నాను. ఒక వ్యవసాయ మంత్రి ఏ విధంగా ఆ విధంగా మాట్లాడతాడు? ఈ రోజే ఫోటోలో చూసాం, ఎన్టీఆర్ జిల్లాలో చెప్పులంతా ఇట్లా పెట్టుకుంటూ పోయినారు రైతులు. తెల్లారుజామున 4కు వచ్చి చెప్పులన్నీ పెట్టి మాకు యూరియా కావాలి అని చెప్పేసి అడిగే పరిస్థితులు ఉన్నారు. ఈ రోజు ఆ రైతాంగానికి ప్రభుత్వం క్షమాపణ చెప్పాల్సిందిగా ఈ మీటింగ్ ద్వారా కోరడం జరుగుతుంది. అదేవిధంగా బస్తా 270 రూపాయలకు దొరకాల్సిన చోట ఈ రోజు 450 రూపాయలు, 600 రూపాయలకి ఒక్కొక్క బస్తా మీద అమ్ముతున్నారంటే అందరికీ తెలుసు ఎక్కడ పోతున్నాయో, అన్ని తెలంగాణకు పోతున్నాయి.
పైకి వెళ్ళి అందరు పక్కకి
అక్కడెక్కడైతే పంట ఎక్కువగా పండించినారో అక్కడ యూరియా కొరత ఉందని చెప్తున్నారో ఈ నుంచి ఆ బ్లాక్ మార్కెట్ లో డబ్బులు పోయే ఈ ఎరువులు పోయే పరిస్థితిని మనం అందరం చూస్తున్నాం.
పైకి వెళ్ళి అందరు దిమ్మని చెప్పి ఒక కానిస్టేబుల్ అతని మీద పెట్టమన్నాను. వెంకటేష్ వెంకటేష్ పంపించు, వెంకటేష్ పంపించు.
అదేవిధంగా గతంలో కంటే ఎక్కువగా ఇచ్చినామని చెప్తున్న ఈ ప్రభుత్వం గతంలో కంటే ఇప్పుడు సాగు తగ్గినా కానీ ఎందుకు ఈ విధంగా ఎప్పుడు లేని విధంగా ఉంది అని చెప్పి అడుగుతున్నాను.
ఏ నువ్వు నువ్వు చెప్పి పంపించు.
దీనికే పెద్ద విషయం అవసరం లే. నువ్వు ఆర్బీకేలు ఉన్నాయి, ప్రతి 2000 జనాభాకు సంబంధించి ఒక ఆర్బీకేలు ఉన్నాయి. రైతులు వచ్చి ఎంత కావాలని డిమాండ్ అని బుక్ చేసుకుంటే అక్కడే విషయం తెలిసిపోతుంది, ఎంత రైతులకు ఎంత అవసరం పడుతుంది, ఎంత యూరియా కావాలని. గతంలో అదే విధంగా చేసేవాళ్ళు. అంతకుముందు కూడా చూసినాం మనం 2019 కంటే ముందు వేరుశనగ పంపిణీ ఎప్పుడు ఏ విధంగా ఉండేది. మార్కెట్ యార్డ్లో వచ్చి ఇట్లాగే చెప్పులన్నీ పెట్టేసి తెల్లారి 3 గంటలకు వచ్చి ఎదురు చూసేవాళ్ళు. తర్వాత క్రమంలో ఎప్పుడైతే ఆర్బీకే ద్వారా మనం ఇస్తున్నామో ఎక్కడే కానీ క్యూలు కానీ వేరుశనగలో ఈ విధంగా ఇబ్బందులు పడుతున్నాయని ఎక్కడే కానీ చూసిన సందర్భం లేదు. ఎందుకంటే ఒక ఆలోచన విధానం ఉండాలి, రైతాంగానికి మేలు చేయాలని ఒక ఆలోచన విధానం ఉండాలి. కానీ ఈ ప్రభుత్వం అలాంటివి ఏవే కానీ చేయకుండా ఎంత అవసరమవుతుందనేది కంప్లీట్ గా వ్యవసాయాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసి వీళ్ళ సోకులకు వీళ్ళు ఇచ్చే స్టేట్మెంట్లకు మనం చూస్తూనే ఉన్నాం. ఈ రెండేళ్లలో వరి ఏ విధంగా గిట్టుబాటు ధర లేకుండా పోయింది, మిరప కోసం ఏ విధంగా గిట్టుబాటు అయింది. నేను ఒకసారి ముదిగుబ్బ నుంచి పులివెందుల పోతూ ఉంటే, పులివెందుల పోతుంటే మా ముదిగుబ్బ నుంచి దగ్గర దగ్గర 500-600 మంది పొద్దున్నే బొలేరోలోనూ ఆటోలోనూ పోతున్నారు. ఏమ్మా ఇట్లా వస్తున్నారంటే ఈడ మిరపకుంది అని చెప్పి మిరప కోసం కోయడానికి పోతున్నాం పక్క దాంట్లోకి అన్నారు. సరే అని చెప్పి అంబకపల్లి దగ్గర అడిగిన, అక్కడున్న రైతులను అడిగినా ఏమైనా మిరప ఎంత పోతుందంటే గతంలో 53 కేజీలు ఒక మూటకు 53 కేజీలు వాళ్ళు లెక్కేస్తారట. 53 కేజీలకు లెక్కేసేది గతంలో 5,000 6,000 ఉండేది, ఇప్పుడు కేవలం 693 రూపాయలు 700 రూపాయలతో పోతుంది అని చెప్పి. ప్రతి చోట కూడా ఈరోజు వరి, మినప, పత్తి, జొన్న, కందులు, మినుములు, పెసలు, మొక్కజొన్న, సజ్జలు, రాగులు, అరటి, చీని, పొగాకు, ఉల్లి, ఏ దానికైనా చూడండి. ఈరోజు ఉల్లి చూసినాం ఏ విధంగా కర్నూలులో జరుగుతోంది. మొత్తం అంతా ఉల్లి రైతులు ఏ విధంగా రోడ్డు మీద వచ్చి పడ్డం చూడడం చూసినాం, రోడ్డు మీదకి రావడం చూడడం చూసినాం. ఈ విధంగా గతంలో కూడా 2019లో కూడా ఇదే విధంగా ఉల్లి రైతులకు ఇబ్బంది వచ్చింది. మహారాష్ట్ర అక్కడంతా విపరీతమైన వర్షాలు పడ్డము, ఆ ఉల్లికంతా సమస్య రావడం, కర్నూలు జిల్లాలో అంతా రావడం చూస్తే ఆ రోజు దగ్గర దగ్గర 9,025 టన్నుల ఉల్లిని ప్రభుత్వమే కొనుగోలు చేసింది. ఏ రోజైనా ఇన్నాళ్ళు మనం వేరుశనగ పండించినాము, ఏ రోజైనా మన ప్రభుత్వంలో రేట్ తక్కువ ఉందని బాధపడిన సందర్భం ఉందా? ఎప్పుడు నార్పలకి పోతా అంటే 3,000 ఉంది, 3,000 ఉంది, 6,000 ఉంది, ఇదే చెప్తుండేవాళ్ళు. ఈ రోజు చూడుకోండి, ఎప్పుడైతే తక్కువ వచ్చిందో ప్రభుత్వం మార్కెట్ ఇంటర్వెన్షన్ చేసేది, ప్రభుత్వం మధ్యలో వచ్చేది మేము కొంటామనేది. మనం కొంటామనేది కల్లా వ్యాపారస్తులంతా కూడా మళ్ళీ అదే రేటుకు రావాలి కదా అని మళ్ళీ వాళ్ళే పెంచేవాళ్ళు. ఈరోజు వాటి గురించి మాట్లాడించే వాళ్ళే లేరు, ధరల స్థిరీకరణ గురించి ఆలోచించే వాళ్ళే ఈరోజు కరువైన పరిస్థితి. అదేవిధంగా మనం 13,500 ఇచ్చేవాళ్ళం, ఈయన వచ్చి 20,000 ఇస్తానని చెప్పా, అందరికి ఇచ్చి పడేస్తాను, నానేం అట్లేం లేదు, అన్నదాతలకు అందరికీ అని చెప్పేసి. ఎంత ఇచ్చినాడే ఏమన్నా? ఓ సంవత్సరం కొట్టి ఈ సంవత్సరం 5,000 ఇచ్చినాడు, ఓ సంవత్సరం కొట్టి ఈ సంవత్సరం 5,000 ఇచ్చినాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన ఏ విధంగా ఉంది, ఈ రోజు వీళ్ళ ఆలోచన ఏ విధంగా ఉంది అనేది ఆలోచించుకోవాల్సిన అవసరం. కాబట్టి తక్షణమే ఈ బ్లాక్ మార్కెట్ పోయేదాన్నిన్నింటినీ కూడా నిలబెట్టాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా రైతులకు గిట్టుబాటు ధర ఎక్కడే కానీ కనిపించడం లేదు, ఇన్పుట్ సబ్సిడీ దాఖలాలు లేవు. ఇంతకుముందు నాకు బాగా గుర్తు, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆర్బీకే నుంచి క్రాప్ బుకింగ్ వచ్చేవాళ్ళు. మనం అంతా కొద్దిగా కొంతమంది ఏం చేసేవాళ్ళు, చెరికే వేసింటారు, కానీ కందికి లెక్క వచ్చారో కంది రాయించేది. నష్టం ఏం జరిగిందో కంది వేసి కందికి లెక్క వచ్చింటారు అనుకో, చెరికాయకి లెక్క వచ్చిందట అన్న వాళ్ళు తప్పు రాసినారు, మళ్ళీ రికార్డు చూస్తే వాళ్ళు ఈ విధంగా తప్పు రాసినారు సార్ అనేది. అసలు ఎన్నిసార్లు గాలివానలకు బీభత్సానికి వస్తే వేరుశనగకి ఎన్నిసార్లు ఇచ్చినారు, కందికి ఎన్నిసార్లు ఇచ్చినాము, అరటికి ఎన్నిసార్లు ఇచ్చినాము, ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు, ఎన్ని నష్టం జరిగిన 3 నెలల లోపల మన డబ్బులు ఇచ్చేవాళ్ళం. మొన్న చూస్తాం దానితోట కావచ్చు, ఈదులపల్లి కావచ్చు, దావన్పల్లి కావచ్చు, ముదుగురు మండలంలో, అదేవిధంగా తాడిమర్రి మండలంలో ఈదురుగాలకు వచ్చే అరటి చెట్లన్నీ పడతాయి. అందరు వచ్చి ఫోటోలు దిగిపోయినారు. మేము అది చేస్తాం ఇది చేస్తాం. ఏ ఒక్కడైనా ఎవడైనా కానీ ఒక్క రూపాయి రైతులకు ఇచ్చిన దాఖలాలనైనా అలా అంటున్నాను. ఒక్కడు కూడా ఒక్క రూపాయి రైతులకు ఇచ్చి ఆదుకున్న దాఖలాలు ఎక్కడా కనపడటం లేదు. కాబట్టి మనమందరం కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఏ విధంగా వీళ్ళు ఈ ప్రభుత్వం నష్టం తీసుకొని వస్తుంది, ఏ విధంగా వీళ్ళు ఇబ్బంది చేస్తున్నారు. అంతొద్దుగా ఈ మన dharmavaram కి సంబంధించిన చెరువులు ఏ చెరువులైనా వీళ్ళు నీళ్లు నింపే ప్రయత్నం చేసినారా? ఏ చెరువులైనా చేసినారా? పినదరి చెరువులు ఇప్పుడు చూడుకోండి, 1000-1500 అడుగులు వేస్తే కానీ నీళ్లు పడలేని పరిస్థితి. ఎంతమంది పంట ఎత్తి పెట్టుకున్నారో చూసుకోండి. కొనుక్కుంటా పోయి చూడండి, ట్రాక్టర్లలో నీళ్లు తోలుతున్నారు. అగ్రహారం చెరువు నింపినారు ఎప్పుడైనా కనుక్కోండి, తాడిమర్రి చెరువు నింపినారా కనుక్కోండి, ముష్టూరు చెరువు నింపినారా, మల్కాపురం నింపినారా, లేకుంటే చింతలపల్లి చెరువు నింపినారా? వర్షం నీళ్ళు వచ్చిన దానిలకు రేగడిపల్లికి నీళ్ళకు టెంకాయలు కొట్టుకున్నారే తప్ప వీళ్ళు ఏ రోజైనా కానీ ఒక చెరువు నింపాలని కానీ ఏదైనా కానీ ఒక ప్రయత్నం చేశారా అని నేను అడుగుతున్నా. అప్రా చెరువు ట్యాంక్ నింపినారా? నింపలే. ఉన్న నీళ్ళు ఇప్పేసి ఆ మట్టి తోలుకోవడానికి, సీక్సెట్లు అమ్ముకోవడానికి సరిపోయింది వీళ్ళకు. ఎక్కడ కావాలంటే చెరువులు ఖాళీ ఉంటే వీళ్ళకి మేలు, మట్టి వ్యాపారం బాగా జరుగుతుంది. చెరువులు నిండుగా ఉంటే అది జరగదు కదా. బొగ్గుల వ్యాపారం మనం కొట్టుకున్నారు కదా బొగ్గుల కోసం, 20,000 కోసం ఆయుధాలు చూపించినారు, గన్నులు చూపించినారు 20,000 కోసం. కాబట్టి ఎక్కడే కానీ రైతాంగానికి ఇది మేలు చేయాలి అని ఒక ఆలోచన మొదటి నుంచి చంద్రబాబు నాయుడుకి లేదు, మొదటి నుంచి కూడా ఈ కూటమి ప్రభుత్వానికి లేదు. మన ఏదో జిఎస్టీ తగ్గించినామని కూటమి ప్రభుత్వం సంఖ్యలు గుద్దుకుంటున్నారు అంటూ మళ్ళీ చెప్తున్నారు, 9 ఏళ్ల భారం నుంచి మేము తగ్గించినారు. మరి 9 ఏళ్ల కింద వేసినది ఎవరు? 9 ఏళ్ల కింద వేసినది నువ్వే కదా. అంటే నువ్వే తన్నేది, నువ్వే మందు పట్టించేది, మేమంతా సంఖ్యలు గుద్దుకుంటా ఉండాలి. మా దరిద్రం అట్లా ఏడ్చింది ఇక్కడ. ఈరోజు హంద్రీనీవా ద్వారా కావచ్చు, ఇది కావచ్చు. ఇప్పుడు జిల్లేడు బండ నేను ముందుకు పోయేలో తీసుకొని వచ్చిన 20,000 ఎకరాలకు ఆయకట్టు వల్ల ఎలక్షన్ల ముందు పొడిచినారు, kethireddy అన్యాయం చేసినాడు, kethireddy అది చేసినాడు, ఇది చేసినాడు అని. నేను చెప్పిన అయినా వాళ్ళకి రైతులకి డబ్బులు ఇచ్చేంత వరకు చేయొద్దు, వీళ్ళు ఏదో పొడి చేసినారు. మళ్ళీ గెలిచిన తర్వాత కూడా వచ్చినారు. దానికి సంబంధించి మంత్రులు వచ్చినాడు లేదు కానీ ఈ సత్యకుమారు వీళ్ళందరూ పోయినారు, అక్కడికి పోయి చెప్పినారు, ఇంతవరకు ఒక్క మట్టి తట్టడి మట్టి అయినా ఇచ్చినారా అని అడుగుతున్నారు. ఆ రోజు నేను అన్యాయం చేసినానని చెప్పేసి ఓ చెప్పి చేసినారు కదా, మరి నువ్వెందుకు చేయలేకపోతున్నావు న్యాయము, నువ్వెందుకు ఇప్పలేకపోతున్నావు న్యాయము?
కేవలం రాజకీయాల కోసమే తప్ప ఈ ప్రాంత అభివృద్ధి ఎవ్వరికే కానీ అవసరం లేదు. కేవలం ఈ ప్రాంతంలో ఉన్న ఇక్కడ ఉన్న వాళ్ళను ఓట్లుగా దండుకునే ప్రయత్నమే చేశారే తప్ప ఇక్కడకు మేలు చేయాలనే కార్యక్రమం ఏ రోజు కూడా చేయలేదు. మేము చూసాం, ఆడ పోతుంటే ఆర్డీటీ వాళ్ళని అడిగాం, సార్ ఇక్కడ చెక్ డ్యాములు కట్టండి, మాకు చెక్ డ్యాములు కడితే ఈ ప్రాంతంలో వాటర్ టేబుల్ పెరుగుతుందని చెప్పేసి ఆ రోజు మేము స్వయంగా మా కాంట్రిబ్యూషన్ కూడా పెట్టేసి ఆ రోజు చెక్ డ్యాములు కట్టించాం. దాని ద్వారా ఉప్పర్లపల్లి చెరువులు ఇవన్నీ కూడా నిండే పరిస్థితులు. మన దరిద్రం ఏంటంటే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే కానీ ఇక్కడ ఉన్న వాళ్ళకి కానీ ఏ ఊర్లో ఆడున్నా కూడా తెలియదు. 2 సంవత్సరాలు అవుతారు, ఏ ఊరు ఎక్కడుందో కూడా తెలియదు, ఏ ఊరు ఏం సదుపాయాలు ఉన్నాయో లేవు. ఈయన వెంకయ్య నాయుడు పిఏ, ఈయనకి ఇంకా ఇద్దరు పిఏలు, ఈడ ఆ పిఏలు కూడా ఇల్లు తిరిగేది. మన దరిద్రాలు అట్లున్నాయి. అంటే మనం ఏం ఇదేం కాదు, మన కోరి తెచ్చుకున్న ఇది అనమాట ఇవన్నీ కూడా. ఈ ప్రాంతం గురించి అవగాహన లేకపోవడం, ఇక్కడ వారికి మేలు చేయాలనే ఒక సంకల్పం ఇక్కడున్న నాయకులు లేకపోవడం వల్లనే ఈ రోజు ఇటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఈ రోజు ఈ నియోజకవర్గానికి, అదేవిధంగా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు ఉండడం వల్లనే ఈ రాష్ట్రానికి ఇంత పరిస్థితి ఏర్పడిందని చెప్పేసి తెలియజేసుకుంటూ, రాబోయే కాలంలో అయినా సరే మన ధర్మవరంలో ఉన్న చెరువులు నింపాలి. ఇక్కడ ప్రతి రైతుకు కూడా గిట్టుబాటు ధరలు, అకాల వర్షాలకు కావచ్చు, గాలివానలకు కావచ్చు, పడిపోయిన పంటలు, ఎందుకంటే హార్టికల్చర్ పంట ఏం చీప్ కాదు, అరటి పంట అయితే ఎంత కష్టమవుతుందో ఎంత నష్టం వస్తుందో తెలుసు. కాబట్టి అటువంటి దానికన్నిటికీ కూడా గిట్టుబాటు ధర కల్పించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ, ఇక్కడ వచ్చిన రైతాంగాలందరికీ కూడా మీ అందరికీ కూడా కోరుకునేది ఒకటే, రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఖచ్చితంగా ఏ విధంగా ఒక వ్యవస్థను తీసుకొని వచ్చి మేలు చేసే కార్యక్రమం చేశాడో భవిష్యత్తులో కూడా అలాంటి కార్యక్రమం చేసి భవిష్యత్తులో అందరికీ కూడా మేలు చేసే విధంగా మన ప్రభుత్వం ఉంటుంది. ఖచ్చితంగా రైతాంగానికి అండగా ఉంటారు. ఎందుకంటే మనం చూసాం, మామిడి రైతులకు ఇబ్బంది ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు బంగారుపాలెం అయినారు. ఇలాగే పోలీసులు నిర్బంధించడం జరిగింది. అదేవిధంగా మిర్చి రైతులకు అన్యాయం జరిగితే అక్కడికి గుంటూరుకు పోవడం జరిగింది. పత్తి రైతులకు అన్యాయం జరిగితే, పొగాకు రైతులకు అన్యాయం జరిగితే ప్రకాశం జిల్లాకు అక్కడికి పోవడం జరిగింది. ఎక్కడ ఎవరికి అన్యాయం జరిగినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా నిలబడతాది, తోడుగా నిలబడతాది. ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ప్రశ్నిస్తాది, వీళ్ళ మెడలు వంచైనా సరే పనులు చేసే కార్యక్రమం చేస్తారని తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్క రైతన్నకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.